డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం రంగవతేన ఐం శివాయ గురు దత్తాత్రేయ సరస్వత్యనమా శివాయమరుదత్త్రయన్మ ఆపతరం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రయగామం భూమాం యాదేవి సర్వూతీషు మాతృపేణ సంస్థిత నమస్తస్ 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 నమో నమః యాదేవి సర్వూతీషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్ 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 నమో నమ జయ గురుదత్తాత్రయన్మ మాతృవ్యో పితృవ్యోషు గురువ్యో నమో జయ గురుద్రాత్రే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను ప్రతి శర్మ జ్యోతిషం వాస్త సిద్ధాంతిని ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళ్ళకంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మీషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి ఈ యొక్క ్రవశాత్ కానీ ప్రధానంగా రాశివశాత అయిన రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారోహం చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ విగ్రహారోహం చేయడం వల్ల నుంచి ఐశ్వర్య యోగం జరుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది సంతాన యోగం చేస్తుంది వ్యాపారం యోగం కలుగుతుంది అన్ని దాంపత్యం జరుగుతుంది వివాహాలు శుభకార్యాలు జరుగుతాయంటారు వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధించడానికి అకాశం ఉంటుంది ప్రధానంగా విగ్రహ ప్రామాణిక మంతా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికలు అనేవి ఉంటాయి ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు గాని పంచాయతన విగ్రహ విగ్రహ్ ప్రామాణికలు అని చెప్పేసి ఉంటాయి శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారనమాట మరి వైష్వ ఆరాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతీ చూసుకుంటే సారి గ్రామ పూజ శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగారాధన చేసుకోవడం ప్రధానంగా అభిషేకాన్ని పూజలు చేసుకోవడం నిత్య వైదిక కర్మంలో అయితే కనుక యజ్ఞాది అజ్ఞాతికర్తలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మానవాళు ఉపయోగ విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది మీ కులదేవం ఎవరో తెలుసుకోండి ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తలతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి మీ పూర్వీకులు అంతా కూడా ఇష్ట ఆరాధన చేస్తారు కొంతమంది ప్రధానంగా చూసుకుంటే మా కులదేవం అంతా కూడా స్వామి అని చెప్పేసి అంటారు ఆ స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తలతరాలుగా ఈ అమ్మవారిని పూర్తి చేస్తున్నారు కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు కొంతమంది కోశమ్మ అంటారు కొంతమంది ఎల్లమ్మ అంటారు కొంతమంది మావుళ్ళమ్మ అంటారు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు నాకు అంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పని చూసుకోవాల్సి ఉంటుంది గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం గాని అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉన్న చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి మీరు చిన్న విగ్రహం యొక్క అంగుష్ఠ మార్గం అంటే మూడు అంగ్లాలు మంద మంది మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగులాలు ముందు ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అనమాట ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహా అయోధ్యం పెట్టుకునే యోగం ఉంటే గనక మది ఆచారాలతో చేసిన మహాన్ అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది యజ్ఞాధికలు చేసే దగ్గర విగ్రహ ఆరాధన చేసుకోవచ్చు ప్రతినిత్యం కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదైనా పండో పొలమో వెల్లమో ఏదైనా నైవేద్యం పెట్టుకోవడం వల్ల ఆ విగ్రహానికి శక్తి వస్తుంది ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట నివేదన ఎక్కడైతే చేస్తున్నారు అక్కడ విగ్రహ పురోగలు చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి జరుగుతుంది విగ్రహారాధన చేసుకోవడం వల్ల దేవుడి అంతా కూడా నిరీకార నిరాకర నిరయ రూపం దేవుడికి అంతా కూడా ఆకారం లేదు అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహముడు మనం ప్రాణ ప్రతిష్ట చేసుకుని మందరంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహాన్ని దైవ రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి కలుగుతుంది శక్తి కలుగుతుంది దైవ చింతన కలుగుతుంది తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల దేవత ఆరాధన చేయడం వల్ల బత నామ స్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్య యోగం చూపిస్తుంది కోటి యజ్ఞాత్మక ఫలితం జరుగుతుంది తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు అంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలు అంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది అష్టైశ్వర్య యోగం జరుగుతుంది మంచి సుఖమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అఖండమైన వంశాభివృద్ధి కలవడానికి ఆస్కారం ఉంటుంది కావున వేషాది ద్వాదశ్వాసులు కానీ వేషాది ద్వాస లగ్నాల వాళ్ళు కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకంతా కూడా కలిగి వస్తుందో తెలుసుకుందాం జయ గురు దత్తాపత్రి కుంభరాశి కుంభలత్న జాతకకి విశేషంగా అంతా కూడా ఏనాటి శని గ్రహంలో అడగడం ఖచ్చితంగా మీరు కూడా ఎటువంటి దేవతార్చన చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండవలసిన విగ్రహాలు ఏంటి ఎటువంటి దేవతార్చన చేసుకుంటే చీకటి ఫలిదాయకంగా ఉంటుంది ఆకస్మిక దండ నియోగలగడానికి ఎటువంటి దేవతార్చన ఖచ్చితంగా ఇంట్లో చేసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే ఆవనిత దేవత దీపారాధన చేసుకోవడం ఎక్కడంగా ఉంటుంది ఆమెనైతే దీపారాధన చేసుకున్న వాళ్ళకి శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి విశేషంగా ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ధనధాన్యాద ప్రతి కలగడానికి విశేషంగా మీరంతా కూడా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవాలి వెంకటేశ్వమిని ఆరాధన చేసుకోవాలి శివడింగ ఆర్చన మీకు ఆచారం ఉంటాయి కనుక ప్రతించంగా శివలింగాన్ని వెండితో కూడా చె తెచ్చుకొని అంతా కూడా చంద్రుడు అభిషేకం చేసుకోవడం వల్ల అక్రమంగా చిత్రించడానికి ఆస్కారం ఉంటుంది ధనతాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీ ఇంట్లో ఆచార వ్యవహారాలు బట్టి తరతరాలకు వచ్చిన ఆచారం బట్టి మీరు అంతా కూడా అర్చన చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కానుక ప్రతినిచ్చిం కూడా దేవతార్చన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి మహాలక్ష్మి ఆరాధన శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది హనుమత ఆరాధనలో భాగంగా సింధుడు అభిషేకం అంతా కూడా చిన్న విగ్రహం తెచ్చుకొని సింధంతో అర్చన చేసుకోవడం వల్ల ఆ సింధుల దొట్టంతా కూడా స్వామివారికి నివేదన చేసిన తర్వాత అర్చన చేసుకున్న తర్వాత దాన్ని గొట్టుగా పెట్టుకోవడం వల్ల ఆకందమైన ప్రయోగం తీర్పిస్తుంది ఏలనాడి శిని ప్రభావం నుంచి బయటపడతారు దేవాలయ ప్రాంగణంలో విశేషంగా తమరపాక పూజ చేయించుకోవడం నాగవల్లి దళాచ పూజ అంటారు సాక్షునామాలతో చేసుకోవడం ఈ యొక్క సుందర అభిషేకం అంతా కూడా మన్యశూప్త ధారణతో చేసుకోవడం వల్ల ఎవరైతే కనుక ఏలనాడి శని ప్రభావంలో ఉన్నారో విశేషంగా వీరంతా కూడా ఈ యొక్క కుంభరాశి జాతకులంతా కూడా వంజశుట్ట హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ మీ కలుగుతుంది శ్రీరామార్చన చేసుకోవడం వల్ల రామాలయంలో అంతా కూడా ప్రతిష్మాలను సమర్పించడం వల్ల ఆకస్మిక ధరల వినియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర్ దోషకారిగా ఉన్నారు కావున శనీశ్వర్ ప్రీతికరంగా పిల్లలు దానం చేసుకోవాలి ఇక్కడ బృహస్పతికి ప్రీతికరంగా శని దానం చేసుకోవడం ఎక్కడ ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది కలెక్టర్ కార్యక్రమ నుంచి కోరికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం బొబ్బర్ దంతా కూడా నానబెట్టిన బొబ్బర్లని కూడా గోమాతకు సమర్పించడం వల్ల వ్యాపారం అభివృద్ధి అవుతుంది వృత్తికి అభివృద్ధి అవుతుంది ధన ధాన్యానికి సంబంధిత కలగడానికి ఆస్కారం ఉంటుంది కులదేవుల ద్వారా మర్చిపోకూడదు ఖచ్చితంగా కులదేవత ఆరాధన ఖచ్చితంగా ప్రతిరోజు కూడా తీసాలి కులదేవత ఎదుర తెలుసుకోండి కులదేవత ఆరాధన ఖచ్చితంగా చేయాలి ఎవరైతే కులదేవతారాధన నిత్యం చేస్తూ ఉంటారు వంశాభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం కలుగుతుంది ధనయోగం సిద్ధిస్తుంది అనుకోకుండా ధనం అంతా కూడా ఖర్చు అవుతుంటే కనుక ధనం కూడా సమయానికి లభిస్తూ ఉంటుంది ధనధాన్యాద వృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది విద్య ఉద్యోగం ఐశ్వర్యం అంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది సంతాన యోగం జరుగుతుంది అన్యణమైన దాంపత్యం కలుగుతుంది వంశాభివృద్ధి జరుగుతుంది శక్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది కుంభరాశి జాతకులకంతా కూడా శ్రేష్టమైన జీవితం చేతిరోజు కూడా హమద్ దేవాలయం ఏదో నోటో రుక్త చేసుకున్న వాళ్ళకి సక్ర గ్రహ నివారం జరుగుతుంది ఏనాటి వివాహం నుంచి బయటపడతారు ప్రతినిత్యం కూడా ఈ యొక్క మంగళవారం రోజున గాని గురువారం రోజున గానీ శుక్రవారం రోజున గాని ప్రతినిత్యం కూడా తమలపా పూజ చేసుకోవడం మరియు ఈ యొక్క శనివారం రోజున విశేషంగా ఈ యొక్క హనుమ దేవాలయంలో సింధూరాభిషేకము తమలపాక పూజ చేసుకున్న వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది గణపతి విగ్రహాన్ని అంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల ఉండ్రాళ్ళను నివేదన చేసుకోవడం వల్ల ప్రతి ఫలితం జరుగుతుంది దేవాలయ తరంలో ఖచ్చితంగా గణపతి ప్రీతికరంగా ఉండ్రాళ్ళనంతా కూడా నివేదన చేయండి మంచి ఫలితం జరుగుతుంది విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహాలన్నీ కూడా గణపతి విగ్రహం కూడా అర్చన చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది మాత్రమే